Hello friends, అందరికీ నమస్తే అండి. ఇది కస్టర్డ్ పౌడరు. మనకు మామూలుగా ఎక్కడైనా ఇండియాలో కూడా దొరుకుతుంది. వెనీలా రుచితో తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్ని నేను ఫ్రూట్ సలాడ్ చేస్తున్నా ఈరోజు. మనకు సమ్మర్లో ఎవరైనా ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా రిలేటివ్స్ వచ్చినా కాసింత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కాసింత వేసిస్తే కూల్ కూల్ అయిపోతారు వాళ్ళు. బయట ఎండలో వచ్చిందనుకోండి అలాగా. ఇందులోకి ద్రాక్షలు, యాపిల్, బనానా, ఇవి టూటీ ఫ్రూటీలు, డ్రై ఫ్రూట్స్, ఇవి మీకు నచ్చినన్ని వేసుకోండి. కొంచెం చక్కెర దీంట్లోకి. అయితే ఇవి నేను కట్ చేసి పెట్టుకున్న గ్రేప్స్ ఇలా రౌండ్గా చేసుకున్న బాగుంటుందని మోడల్. అరటిపండ్లు 4 ముక్క కింద, అంటే ఒక్క ముక్కను 4 భాగాలుగా చేయాలి. అరటిపండు 4 భాగాలుగా చేసి కట్ చేసుకుంటే అలా వస్తుంది ట్రయాంగిల్ షేపు. ఇవి యాపిల్ ఇలా సన్నగా కోసుకోండి. పెద్ద పెద్ద ముక్కలు ఉంటే తినడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. కొంచెం సన్నటి ముక్కలు అయితేనే బాగుంటుందని నా అభిప్రాయం. ఇవన్నీ రెడీ చేసుకున్నాక మనం మామూలుగా ఇది కస్టర్డ్ పౌడర్ కదా, ఇది కొంచెం చల్లటి పాలలో కలిపి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే వేడి పాలు పోయొద్దు. ఇది కలిపి పక్కన పెట్టుకోండి. నేను సగం డబ్బా కలిపిన, ఒక లీటర్న్నర 2 లీటర్ల పాలకు 2 లీటర్లు అనుకోండి, ఈ సగం డబ్బా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకుంటే చక్కగా మనకు కలిసిపోతుంది అన్నట్టు మనకు పాలల్లో కలిపినప్పుడు. ఏవి ఎలా వేయాలో ఒకటి తర్వాత ఒకటి నేను చెప్తాను, ఆ పద్ధతి ప్రకారం వేసుకోండి, బాగుంటుంది, చాలా రుచిగా వస్తుంది. పాలు మరుగుతున్నాక ఒక 5 నిమిషాలు మరగనివ్వండి, కొంచెం చిక్కబడతాయి. ఇది మిల్క్ మేడ్ అండి. మిల్క్ మేడ్ కొంచెం ఒక 2 స్పూన్లు వేసుకోండి, చాలా బాగుంటుంది, రుచి సూపర్గా వస్తుంది. ఇది ఒక టీ గ్లాసుడు నేను చక్కెర తీసుకున్నా. మీకు తీపి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, మరీ తీయగా ఉన్నా బాగుండదు. ఇది కస్టర్డ్ పౌడర్ లిక్విడ్, ఇది ఏమో మిల్క్ మేడు. ఇలా సిద్ధం చేసుకున్నాక మనము పాలు మరిగేటప్పుడు, ఇది నేను చక్కెర ఒక గ్లాసే వేసుకున్నా అండి, వేస్తే ఇంకో 2-3 చెంచాలు ఎక్కువ వేసుకోండి, తీపి ఎక్కువ కావాలనుకుంటే. ఇలా పాలు మరిగేటప్పుడు చక్కెర వేసుకోండి ఫస్ట్, శుభ్రంగా కరిగిపోతుంది మంచిగా. ఇది బాగా చక్కగా కలియబెట్టుకుంటే కరిగిపోతుంది. తర్వాత ఈ మిల్క్ మేడ్ వేసుకోండి. మనము మిల్క్ మేడ్ ఇలా ఎందుకు గ్లాస్ బౌల్లో ఉందని అనుకుంటున్నారా? మరి బాక్సులో తెచ్చి ఓపెన్గా పెట్టుకుంటే గడ్డగట్టుకుపోతుంది. అది నా అనుభవంలో జరిగింది. అందుకని మరి ఒక అంటే గ్లాస్ బౌల్లో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాన్నాళ్ళు ఉంటుంది. తర్వాత టూటీ ఫ్రూటీలు కూడా వేసుకోండి కొన్ని ఇలాగా. మనం ఎందుకంటే షుగరు ఎంత సరిపోయిందా లేదా స్పూన్తో టెస్ట్ చేసినాం అన్నట్టు రుచి. తర్వాత జీడిపప్పు కూడా వేసుకోండి. ఇప్పుడే అంటే ఇవన్నీ ముందు వేసుకుంటే ఏంటంటే చక్కగా పాలల్లో నానిపోయి తినేటప్పుడు చాలా కమ్మదనం వస్తుంటుంది. ఈ మిల్క్ మేడ్ కారణంగా చాలా రుచిగా ఉంటుంది. మీరు అసలు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఈ చాలా రుచిగా ఉంటుంది. మామూలుగా ఫ్రూట్ సలాడ్ కన్నా ఇలా మిల్క్ మేడ్ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. కొంచెం తీపి ఉంటుంది కాబట్టి షుగర్ శాతం నేను తక్కువ వేసుకున్నాం అందుకని. దీంట్లో ఇప్పుడు మనం ఈ కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా చక్కగా ఇందులోకి వేసి కలపండి. ఇంకా వెంటనే చిక్కబడిపోతూనే ఉంటుంది. చాలాసేపు కలపక్కర్లేదు. వేడి పాలల్లో మనం చల్లటి పాలల్లో కలిపి పోసినాం కదా, అలా చిక్కబడగానే ఇంకా మనము స్టవ్ ఆర్పేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది పూర్తిగా చల్లారాలి అలాగన్నమాట. మరి చల్లారినాక మనం ఫ్రూట్స్ వేసుకోవాలి. ముందే వేడి మీద అస్సలు వేసుకోవద్దు. ఏవైనా ముందు మనము అరటిపండ్లు కోసుకోకూడదు. ఏ ఫ్రూట్స్ అయినా ముందు కోసుకోండి, చివరిన అరటిపండ్లు కోసుకోండి. మరి వేసేటప్పుడు ముందుగానే అరటిపండ్లు వేయండి, ఎందుకంటే అవి చాలాసేపు పెడితే నల్లబడిపోతాయి. ఇది ఒకసారి మాకు అనుభవం జరిగింది, అందుకని ఎప్పుడు కూడా అరటిపండ్లు వేడి మీద వేయకూడదు, చల్లారినాకనే వేయండి. ఫస్టే వేసేయండి. తర్వాత గ్రేప్స్, తర్వాత యాపిల్ ఇవన్నీ వేసి మనం ఏ ఫ్రూట్స్ అయినా మనకు నచ్చినవి వేసుకోవచ్చండి. స్ట్రాబెర్రీలు, మళ్ళీ అంటే పొమగ్రనేటు, అంటే దానిమిత్తులు అన్నీ ఏవైనా వేసుకోవచ్చు, మనకు నచ్చినవి, ఏది అభ్యంతరం లేదు. చక్కగా ఇలా కలుపుకొని పెట్టుకోండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఏదైనా చిన్నపాటి ఫంక్షన్ జరిగినా ఇలాంటివి చేసి పెట్టి మనం సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మన ఇంట్లోనే ఒక స్వీట్ తయారు చేసినట్టు ఉంటుంది. కూల్ కూల్గా చక్కగా ఫ్రూట్స్తో చేసింది ఆరోగ్యానికి మంచిది. మరి ఇలాంటిది మీరు చేసుకోండి, మీరు ఎంజాయ్ చేయండి. మీ వచ్చిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మరి మీరు చేసే రుచిని చూపించండి. ఈ చక్కటి ఎండాకాలం సీజన్లో అయితే చాలా చాలా మంచిదండి. మీరు ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నా. మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి చెప్పండి, షేర్ చేయండి. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మిల్క్ మేడ్ వేయటంలో చాలా రుచి అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you.